ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని బుగ్గపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన మెగా ఫుడ్ పార్క్ కోల్డ్ స్టోరేజ్ని పరిశీలించి ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన రాష్ట్ర వ్యవసాయ, సహకార, మార్కెటింగ్ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, అశ్వారావుపేట ఎమ్మెల్యే జారా ఆదినారాయణ. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల ఏం మాట్లాడారో ఇప్పుడు వారి మాటల్లోనే మనం తిలకిద్దాం.
పదహారులో శంకుస్థాపన చేశాము. ప్రస్తుతానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా తయారు చేశారు. Cold storage, administrative building, warehouse, pack house,
Administrative warehouse, pack house, standard design factory,
standard design factory, labour దానికి కూడా.
labour registration and
అంటే ఇప్పుడు ఎవరు వచ్చి ఇక్కడ యూనిట్లు కట్టుకున్నా కానీ దానికి కావాల్సినటువంటి ప్రాథమిక వనరులన్నీ కూడా క్రియేట్ చేయటం జరిగింది. కాస్ట్ is seventy crores, ఇప్పుడు డెబ్బై కోట్లు ఖర్చు పెట్టారు. ప్రస్తుతానికి జీడి మామిడి వాళ్ళు వచ్చారు, ఆ జీడిపప్పును ప్రాసెస్ చేసి పంపించేవాళ్ళు. రెండోది మ్యాంగోకి సంబంధించి వచ్చారు, మామిడి దానికి కూడా వచ్చారు. ఈ సీజన్లోనే మామిడిది మొదలు పెడతారు, క్యాష్యూ కూడా మొదలు పెడతారు. ఇంకా నేను అడిగేది ఏంటంటే మన దగ్గర పండే పంటలన్నిటికీ, అది కొబ్బరి కావచ్చు, కోకో కావచ్చు, లేకపోతే వాటర్ మెలన్ కావచ్చు, అరటి కావచ్చు, ఇటువంటి పంటలు పండినప్పుడు ఆ పంటలకి స్టోరేజీ లేకపోయినా, ప్రాసెసింగ్ పద్ధతి లేకపోయినా అవి మట్టిలో కలిసిపోతున్నాయి తుఫాను వచ్చినప్పుడు, లేకపోతే ధర లేనప్పుడు. ఇటువంటప్పుడు అప్పుడు రైతులు తీసుకొచ్చి ఇందుట్లో దాచుకోవటానికి కానీ, లేకపోతే ప్రాసెసింగ్ యూనిట్లు ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ప్రాసెస్ చేసి మళ్ళీ వేరే ప్రోడక్ట్ తయారు చేసి వాటిలో నుంచి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి మన ప్రాంతంలో పండే అన్ని పంటలకి ఈ ఫుడ్ పార్క్ రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు శాంక్షన్ చేశాం, శంకుస్థాపన చేశాం, కట్టుబడి కూడా అయిపోయింది. ప్రతి పంట రైతు చేలో వేస్ట్ అవ్వకుండా రైతుకు మేలు జరగాలంటే రైతు పంట వెంటనే మీ స్టోరేజ్, కోల్డ్ స్టోరేజీలో కన్నా రావాలి, ప్రాసెసింగ్ యూనిట్లో కన్నా రావాలి. That is the formula. అట్లా మన ముఖ్యమంత్రి గారు కూడా దావోస్ వెళ్ళినప్పుడు ఫుడ్ ప్రొడక్ట్స్కి, ఫుడ్ ప్రాసెసింగ్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. అన్ని దేశాలు కూడా మన దేశంకి వెళ్ళి చూస్తున్నాయి, ఎందుకంటే మన రైతులు అన్ని రకాల పంటలు పండిస్తున్నారు. ఆ పంటల నుంచి వాళ్ళు ఇంకేమేమి తయారు చేసుకోవచ్చో ఇతర దేశస్తులు కూడా అందరూ అన్ని కంపెనీలు మనకి వస్తున్నాయి. కాబట్టి రైతులు మీరు ఏది గిరాకీ ఉంది, ఏది ఒక రూపాయి వస్తుంది, ఆ పంటలను ఏ రకంగా దాచుకోవచ్చు, ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, ఏ దేశాలకు ఏది డిమాండ్ ఉంది, అటువంటివన్నీ వెరిఫై చేసుకొని ఇటువంటి ప్రాసెసింగ్ యూనిట్లు, ఇటువంటి కోల్డ్ స్టోరేజీలు ప్రతి చోట ఏర్పాటైతే రైతులు పండించినటువంటి ఏ పంట కూడా భూమి పాలు కాకూడదు, రైతుకి కన్నీరు పెట్టకూడదు. అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆయన గారు మొన్న ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు వెళ్ళి ఇటువంటి కంపెనీలు అందరితోటి మాట్లాడారు, కొన్ని అగ్రిమెంట్ అయినాయి.